మహాదేవునికి మహిమ కలుగునుగాక. బాగున్నారా? కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. krupaa vagdhanam వింటూ మీ విశ్వాసాన్ని పెంపొందు చేసుకుంటూ మీ జీవితాలు ఏ ఆటంకాలు ఉన్నాయో ప్రతి ఆటంకములో జయమిస్తున్నాడు నా ప్రభు అని వింటూ మీ నమ్మకాన్ని పెంచుకుంటూ ముందుకు సాగండి. అపోస్తులుడైన పౌలు భక్తుడు కొరింథీకి రాసిన సంఘంలో ఒక మంచి మాటను పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు ఈనాడు మనతో మాట్లాడుతున్నాడు. పదిహేనవ అధ్యాయము యాభై ఏడవ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పుస్తకం. ఆయనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించి ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మనకేం కలిగి ఉన్నామట? జయము కలిగి ఉన్నామంట. ఎంతవరకు నమ్ముతున్నావు? బాబయ్యా, చాలా రోజులైంది ప్రభుని నమ్ముకొని, ఎక్కడా నా కుటుంబంలో జయ జీవితం కనపడతలేదు. ఇది మొదలుకొని ఇది మొదలుకొని నిరంతరము దేవుడు నీకు తోడయుండును గాక. krupaa vagdhanam వింటున్న నీ జీవితంలో నా ప్రభు జయం దయచేస్తున్నాడు. నేను బాబయ్య రుణాల్లో ఉన్నాను, నీ కుడి చేయి ప్రభు వైపు చూపించు. నీ రుణము నుంచి దేవుడు విడిపించి నీకు జయమిచ్చి నువ్వు చేస్తున్న పనిని ఆశ్రయించి రుణములోంచి విడుదలచి విజయము కలగజేయునుగాక. పునర యుద్ధములో పోరాడుతున్న ప్రతి సైనికుడు ప్రతి సైనికుడు ఉదయకాలం ప్రార్థన చేసుకుని అతడు ఎందుకు తెలుసా? నేను యుద్ధములో విజయం సాధించాలని. యెహోషువ అమాలేకీయులను జయించటానికి నా ప్రభు సన్నిధిలో మోషే సహాయాన్ని అడిగాడు. నా ప్రియ తల్లి, నీ దైవజనుడితో నువ్వు సంప్రదించి నేను వెళ్తున్న ప్రయాణం నాకు విజయం కావాలయ్యా, ప్రార్థన చేయండి అని అడగండి. నువ్వు కూడా ప్రార్థనాపూర్వకంగా వెళ్తుంటే నీ ఎదుటున్న అపజయాలు, అవమానాలు, రుణబంధకాలు, సమస్యలు యేసు నామములో తొలగునుగాక. పునరా జయమిచ్చే దేవుడిని జయనాదాలు పలకండి. యేసు క్రీస్తు మహారాజుకి జై అంటున్నాం. ఎందుకో తెలుసా? ఆయన జయశీలి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో పునర్ నా ప్రభు చెప్తున్నాడు, అక్కడ దూత చెప్తుంది, వీరు జయించిన వారు ఇలాగ తెల్లని వస్త్రములు ధరించుకుందురు, జయించిన వారు ఖర్జూర మూటలు చేత పట్టుకుందురు, నా దేవుని మందిరం ఒక స్తంభముగా నిలుదురు.
నీవు లోకంలో జయమొందాలి, దైవ సంబంధమైన జయం పొందాలి. అపవిత్రాత్మ దురాత్మ సమూహం మీద నీకు దేవుడు జయమును అనుగ్రహించునుగాక. రుణముల మీద నీకు జయమును అనుగ్రహించునుగాక. నీ కుటుంబంలో ఎదురవుతున్న శోధనలన్నింటినీ దేవుడు తొలగించి విజయశీలిని ముందు నడుస్తుండగా ఆయన వెనకాల అడుగులు అడుగేసుకుంటూ నడువు, పరమ భర్తతో నడిచినట్టుగా నడువు. నీకు విజయమును ప్రసాదించి నీ కుటుంబంలో నెమ్మది సమాధానం దేవుడు దయచేస్తాడు. చాలా దినాలుగా కోర్టు సమస్య వాయిదాలు వేస్తానే ఉన్నారా? వాయిదాలు వేస్తాను నమ్మి నా ప్రభు ఈ నెలలో ఈ సంవత్సరంలో కోర్టులో నాకు దేవుడు విజయమిస్తున్నాడు. కోర్టు అనే తగాదాల కాడి విరగగొట్టి నాకు ప్రశాంతిచ్చి విజయమిస్తున్నాడు నమ్మితే ఈ krupa_vagdhanam వింటూ పక్కన వారు షేర్ చేయి. రోజుకు మూడు సార్లు అది ఏడు సార్లు వింటూ ఉండు. యేసయ్య నామం నీ ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మోషేకి విజయం ఇచ్చిన దేవుడు, దావీదుకి విజయం ఇచ్చిన దేవుడు ఈ కడవరి దినాల్లో తల్లి నాయనా నీకు విజయం ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. అట్టి విజయశీలి నీకు తోడయుండి నడిచి బలపరిచి పోషించునుగాక. ఆమేన్.